పుస్తకం పేరు Vamsy ki nachina Kathalu. కథ ముసురుపట్టిన రాత్రి. సంకలనం Vamsy. Vamsy ki nachina Kathalu. ముసురుపట్టిన రాత్రి. గుమ్మా ప్రసన్నకుమార్. వచ్చే స్టేషన్ బొబ్బిలేనా? అదేటది, బొబ్బిలి కాదు. శివరావు లేచి నిల్చున్నాడు. కాళ్లల్లో వణుకు ప్రారంభమైంది. గుండెలో బరువు చోటు చేసుకుంది. ఒళ్లంతా నిస్సత్తువ ఆవరించింది. తిమ్మిరెక్కిన మనిషిలా స్తబ్దుగా నిల్చున్నాడు. చీకటిని చీల్చుకుంటూ పోతున్న రైలు వేగం తగ్గింది. కంపార్ట్మెంట్ గుమ్మం దగ్గర నిల్చున్నాడు శివరావు. చినుకులు మొహం మీద పడుతున్నాయి. ఫ్యాక్టరీ, కోటి చెరువు, ఆసీలు మెట్ట వెనక్కి జారిపోయాయి. రైలు బొబ్బిలి ప్లాట్ఫారం మీద ఆగింది. వర్షపు జల్లు మొహాన్ని కొడుతుంటే జనాన్ని తోసుకుంటూ తడబడే అడుగులతో కిందకి దిగాడు శివరావు. 15 ఏళ్ల క్రితం ప్లాట్ఫారం పూర్తిగా కప్పుతూ ఇప్పుడున్న షెడ్ లేదు. ఇప్పుడు ఓవర్ బ్రిడ్జ్ లేదు. కాలం తెచ్చిన మార్పుకి శివరావు మనసు ఒక్కసారి ఆశ్చర్యపోయింది. తను బొబ్బిలే వచ్చాడా? ఎదురుగా తాటకాయంత అక్షరాలతో ఉన్న బోర్డు ఊపిరి పీల్చుకున్నాడు. టికెట్ ఇచ్చి బయటపడ్డాడు. ఈదురుగాలి వీస్తోంది. చిన్న చిన్న తుంపర్లు పడుతున్నాయి. గూడ్స్ షెడ్ పక్కనుంచి నడిచాడు. గూడ్స్ షెడ్ ఆ చీకట్లో ముడుచుకు పడుక్కున్న ముసలమ్మలా ఉంది. ఇష్టం లేని పాత స్నేహితుణ్ణి చూసినట్టు చీకట్లో కలిసిపోయింది. 6 ఏళ్ల వయసుకే రోజూ వచ్చేవాడు శివరావు ఇక్కడికి. కాపల వాళ్లకి తెలియకుండా ఏదో ఒకటి చేజిక్కించుకునేవాడు. దొరికిన నాడు తప్పకుండా హోటల్కి వెళ్లేవాడు. సిగరెట్ తాగేవాడు. మంచేదో చెడేదో తెలియని రోజులవి. భగవంతుడు అనేవాడుంటే తనని చాలా అన్యాయం చేశాడు. లేకపోతే తన బతుకీ రోజు ఇలా ఉండేది కాదు. 35 ఏళ్ల వయసుకే మరొకరి మీద ఆధారపడి బతకవలసిన రోజు దగ్గరికి వచ్చేసిన.
Sample complete. Ready to continue?